అర్థమైందా? మేము చేసే పనిలో తప్పు లేదు కనుక, మేము నిజాయితీగా పనిచేస్తున్నాం కనుక బహిరంగంగా విరాళాలు అడగగలుగుతున్నాం, మేము చేసే పనిని చూపించగలుగుతున్నాం. ఇకపోతే ఈజీ మనీకి అలవాటు పడి మేము ఇదంతా చేస్తున్నాం అంటున్నారు. నిజానికి అసలు దోపిడీ జరిగింది ఎక్కడ, దోపిడీ ఎవరు ఎవరిని దోపిడీ చేశారు అని చెప్తూ ఏదో గరుడ పురాణంలో నుంచి అంట, గరుడ పురాణంలో నుంచి కొన్ని విషయాలు చదివి వినిపించారు. అందులో ఏమున్నాయంటే, పేద బ్రాహ్మణుడికి ఒకరోజు గ్రాసం దానం ఇవ్వండి, లేదా ఒక 100 రోజుల గ్రాసం దానం ఇవ్వండి, లేదా ఉండడానికి ఒక ఇల్లు దానం ఇవ్వండి అని చెప్పి చదివి వినిపించారు. ఇందులో తప్పేముంది? అక్కడ ఏమంటున్నారు? పేద బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి అంటున్నారు. అసలు బ్రాహ్మణులకి దానం ఎందుకు ఇవ్వాలి? ఈ పాయింట్ మీద మాట్లాడదాం. బ్రాహ్మణులు అనేవాళ్ళు ధర్మ ప్రచారం చేయాలి, సమాజంలో ధర్మాన్ని వ్యాపింపజేయాలి. ఎందుకు చేయాలి అంటే, సమాజంలో ఆధ్యాత్మిక భావనలు గనక లేకపోతే, దైవ చింతన గనక లేకపోతే